ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
Nellore జిల్లాలో టీడీపీ జనసేన మధ్య సయోధ్య కుదరడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరు పార్టీల మధ్య పొత్తు కొనసాగుతున్న స్థానిక నేతల్లో మాత్రం ఆ స్ఫూర్తి కొరవడింది. టీడీపీ ప్రచార పర్వంలో దూసుకెళ్తుంటే జన సైనికులు మాత్రం వాళ్ళ వెంట నడవడం లేదు.
ఉమ్మడి Nellore జిల్లాలో మంచి ఫలితాలను సాధించాలని టీడీపీ భావిస్తోంది. గత ఎన్నికల్లో జిల్లాలోని పది అసెంబ్లీ స్థానాల్లో ఆ పార్టీ పరాజయం పాలైంది. ఈసారి ఎలాగైనా సత్తా చాటాలని భావిస్తోంది. జనసేనతో ఎన్నికల్లో పొత్తు కుదరడంతో తమ బలం మరింత పెరుగుతుందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. అయితే Nellore జిల్లా నుంచి పోటీ చేసే అవకాశం తమ పార్టీకి తప్పకుండా వస్తుందని భావించారు జనసేన నేతలు. అభ్యర్థుల మొదటి జాబితాను ఇటీవల టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు స్థానాల్లో జనసేన పోటీ చేస్తుందని పవన్ కళ్యాణ్ ప్రకటించడంతో నీరుగారిపోయారు. జనసేన ఆశలు పెట్టుకున్న Nellore సిటీ, Nellore రూరల్ నియోజకవర్గాల్లో టీడీపీ తరఫున పోటీ చేసే అభ్యర్థుల్ని చంద్రబాబు ప్రకటించారు. ఇక ఎన్నికల్లో పోటీ చేసే అవకాశాలు కనబడకపోవడంతో జనసేన నేతలు తీవ్ర నిరుత్సాహానికి గురయ్యారు. పార్టీ కోసం ఎంతో కష్టపడినా తమకు గుర్తింపు లభించలేదని బహిరంగ ప్రకటనలు చేశారు. జనసేన జిల్లా కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. నిరసనలు ఇలాగే కొనసాగితే పార్టీకి చెడ్డ పేరు వస్తుందని భావించిన సీనియర్ నేతలు Nellore నాయకులతో చర్చించేందుకు పార్టీ సీనియర్ నేత అజయ్ కుమార్ను పిలిపించారు. ఆయన నేతలతో సమావేశమై పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండాలని సూచించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా అవకాశాలు ఉంటాయని సర్ది చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేనకు అధిక స్థానాలు కేటాయిస్తారని భరోసా ఇచ్చారు. ఎవరూ నిరుత్సాహపడొద్దని కోరారు. టీడీపీ అభ్యర్థుల విజయానికి కలిసికట్టుగా పనిచేయాలని ఆదేశించారు. పార్టీ అభ్యర్థుల ప్రకటనకు ముందు ఎంతో ఉత్సాహంగా ప్రచార కార్యక్రమాలు నిర్వహించిన జన సైనికులు ఇప్పుడు ఆ ఉత్సాహాన్ని చూపించడం లేదు. టీడీపీ అధినేత చంద్రబాబు పాల్గొన్న సభలకు జనసేన నేతలు హాజరవుతున్నారు. మరోవైపు టీడీపీ విస్తృతంగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తోంది. వాళ్లతో కలిసి జనసేన నేతలు పనిచేయడం లేదు. మొత్తానికి అసంతృప్తిగా ఉన్న నేతలతో మరోమారు చర్చించాలని సీనియర్ నేతలు భావిస్తున్నారు.